పెరిదిగా బయ్యా మాయత్త మంచిది కాదు సినిమా చేరలేట్లేదు సినిమా అని అత్తం తెచ్చేసి కొత్త వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ అమ్మాయి కోనరా ముగ్గురు కొంచెం మూడొంచులు తింటామని అత్త మంచిది కాదు సినిమా సినిమా నగలట్లేదు అని అసలు పక్క వాళ్ళు అమ్ముకోవడం చాలా వెళ్ళిపోయా పిల్ల అది బాగు ఏరే కొండ రావాలా వచ్చావు కొంట సరదేనా వేరే కొంట మాతావా మొగ్గు కోక్క వంట తింటావా సిని సినిమాకి వెళ్ళిపోతా పిల్ల అమ్మశన్ను ముసలాడుకొని వెళ్ళిపోతారా మీ ఎంతక అన్న మీ మామకా మీ దగ్గర వాళ్ళకి మీ అయిన వాళ్ళకి మీ పోయిన వాళ్ళకి ఎవరు కాదు అమ్మ బాబు మీ అమ్మ బాబాకుంటా పిల్ల అమ్మో మీ అమ్మ బాబు మీ ఆశక్కినా మొగడు పక్క అంత మూడు వంతులు తింటావా మీ బాయ్య భర్తకి వచ్చి కొన్ని కొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మో సినిమాకి వెళ్ళాం టికెట్ దీమ్ ఎం టికెట్కి డబ్బులేదు

పాలు వేరా అంటే నాలుగు కాలు వేసింది పాడు బుట్ట మన తమ్ముడు ఏమన్నా మాట ఇయ్యండు గరముల బుట్ట మన కొడుకు ఏమైనా మాట వేయండు సప్పటి గడ్డి తింటుంది సప్ నీళ్ళు తాగుతుంది ముందు దూపాతే మెల్ల విరిగిపోతాయి వెనక్కు దూపాతే నడివిరిగిపోతుంది ప్యాన్ మీద దేవుడికి ఇచ్చి ఊపిరి ఇచ్చి నీటి మీద తామరాకి అట్ట మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్నా ఇవాళ ఉమ్మ పేరు మెచ్చారు దిగు రాజా నీ పేరు మెచ్చారు దిగుపెళ్ళోళ్ళ పేరు మెచ్చారు దిగు అలాగే అలా అడిగావా నూట ఒక్క రూపాయలు కట్నం అడిగావా అలయం పేరు బొగుడుతున్నావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావా చెయ్యొచ్చు కుడిసయ్యత్తు ఎత్తు వస్తారు ఏది ఏది కుడిసయ్య అప్పన్నా ఆ సయ్యా ఆ తాతగారికి మడపెట్టి మూల మడపెట్టి నమస్కారం కడతారు నమస్కారం అప్పన్న అలా నమస్కారం ఎట్టి ఎట్టారు ఇంట్లోకి వెళ్ళి అక్కడుండు అక్కడుండు అక్కడు కుడుకాడే అయిన ఇంట్లో అయిన ఇంట్లో నెట్టు అక్కడు అక్కడు అప్పన్నా వెనకడా వెనకొచ్చేది వెనకొచ్చేది అప్పన్న